నిన్న అనంతపురంలో రాప్తాడు నియోజకవర్గంలో విస్తృత సమావేశంలో ప్రకాష్ రెడ్డి గారు పేరూరు ప్రాజెక్ట్ గురించి మాట్లాడడము చాలా విడ్డూరంగా ఉంది. ఆయన పేరూరు ప్రాజెక్ట్ గురించి మాట్లాడే అర్హత లేదు ఆయనకి. ఆయన ఆయన హయాంలో నాలుగు ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి ఒక థర్టీ మొన్న వేయలేదు, ఒక ఒక రూపాయి కూడా రైతులకు ఇప్పలేదు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు సునీతమ్మ సునీతమ్మ గారి మీద అభిమానంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి పేరూరు ప్రాజెక్టుకి ఎనిమిది వందల ఐదు కోట్లు శాంక్షన్ చేసి భూమి పూజ చేసి అన్ని చేస్తే ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండా రైతులు సునీతమ్మ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నమ్మకంతో ఆ రోజు కాలువ తొలగించినారు. కాలువ తొలగించిండే దానిలో కూడా మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్లు కూడా బెదిరించి డబ్బులు కావాలని మీరు ఆ రోజు వాళ్ళని ఎన్నికి పంపించినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఒక తట్టి మొన్న లేదు, ఒక రూపాయి రైతులకు డబ్బులు ఇప్పలేదు. పైగా ఏదో దేవుని దయతో వర్షాలు వచ్చి ఓ సంవత్సరం నీళ్లు వచ్చి నిండితే దాన్ని ఏదో నేనేదో నాగలమడక మీద నేను తెప్పించినానని, నాగలమడకు పోవాలంటే కర్ణాటకలో మీ బంధువు మీ మీ సామాజిక వర్గము మీ బంధువులు ఉండే వాళ్ళంతా బాగుపడాలని నువ్వు నీళ్లు ఆ పక్కన తీసుకుపోయినావు. కానీ నువ్వు ఏదో మన రైతులు ఆనంద రాప్తాడు రైతులు ఉద్ధరించాలనే నువ్వు తీసుకోలేదు. ఆ రోజు అది తీసుకొచ్చిన ఆ నీళ్ళు వచ్చిన నీళ్ళు కూడా మళ్ళీ మేమేదో చేయాలని చెప్పేసి నువ్వు ఇంజనీర్ అయి కూడా సునీతమ్మనేమో చదువు రాదు ఏమీ తెలియదు అని మాట్లాడేవాడు. నువ్వు ఆ రోజు గేట్లు ఎత్తేకపోయి రివర్స్ ఎత్తి గేట్ బాగొట్టిండేది నువ్వు. అది అయిపో గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే సునీతమ్మ ఎమ్మెల్యే గారు సునీతమ్మ గారు కోటి ఇరవై లక్షలు తెప్పించి ఇప్పుడు ఆల్రెడీ రిపేర్ చేస్తున్నారు. ఒకసారి మీ మీ నాయకులు మీ అనుచరులు ఉంటారు, పోయి ఒకసారి చూడమని చెప్పండి. మీకు అది మీకు అవ్వకపోతే మీరు పోయి మీ అనుచరులు చూడమని చెప్పండి. ఇప్పుడు రెడీ చేస్తున్నాము. అది కాక ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు కోట్ల రూపాయలు రావాల్సిందే ఇప్పుడు మొన్నే మూడు వందల మూడు కోట్ల మూడు కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వడం జరిగింది. త్వరలోనే మిగతా ఇచ్చి రైతులకు అందరికీ డబ్బులు ఇచ్చిన తర్వాత కాలువ పని పూర్తి చేసి కాలువ నీళ్లు రెండు సంవత్సరాల్లో వదులుతామని చెప్పి శపథం చేసి శ్రీరామ్ బాబు గాని సునీతమ్మ గారు గాని కష్టపడి పనిచేస్తున్నారు. రైతులకి డబ్బులు ఇప్పించిన తర్వాత చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కనీసం నీ హయాంలో ఒక రూపాయి ఇప్పినోడు ఈ రోజు నువ్వు ఆ డ్యామ్ గురించి నేను మూడు సంవత్సరాలు నీళ్ళు అంటే తిక్కోళ్ళు కాదు ప్రజలు. ఇక్కడ నీళ్లు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి ఏమైంది అనేది జనాలు ఏం తిక్కోళ్ళు కాదు. జనాలు మోసం చేసి ఏదో చేయాలనుకుంటే మీవన్నీ ఆటలు సాగవు. నీకు చేతనైతే సహకరించి డ్యామ్ నీళ్ళు వచ్చేటట్లు చూడు, అంతేగాని ఊరికే లేనివన్నీ లేనిపోని మాటలు చెప్పి రైతులు కల్లిబొల్లి మాటలు చెప్తే ఎవరు వినే పరిస్థితిలో లేరు. అందులో పేరూరు ప్రాజెక్ట్ కింద ఉండే రైతులందరూ బాగా చాలా విజ్ఞులు, వాళ్ళందరికీ తెలుసు ఏం పరిస్థితి అనేది. నువ్వు రెండు డ్యాములు ఒక పుట్టకనం రిజర్వాయర్ తెస్తే పుట్టకనం రిజర్వాయర్ రద్దు చేపించి ముట్టాల మూడు రిజర్వాయర్లు అని చెప్తే లాస్ట్ నువ్వు నీ నీ ఊరు తోపుదుర్తి రిజర్వాయర్ కట్టుకోలేకపోతే లా లాస్ట్ నీ నీ నేను నమ్మి నీ మీ ఊర్లో రైతులు ఎవరు భూమి లేకపోతే ముట్టాల తోపుదుర్తి రిజర్వాయర్ క్యాన్సిల్ చేయించిందే. నీ దగ్గర జీవో కూడా ఉంది. నువ్వు ఊరికే కథలు చెప్పి రైతులకు అది చేస్తాంటే ఇది చేసి మేము ఏమి చేయలేదు, మేము అట్లా చేసినామని చెప్పి చెప్పేదాన్ని వదులుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.